Hello my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ అండి. యాక్చువల్గా బేబీస్ కోసం చేస్తున్నాను కదండి, మన వీడియోస్ చాలా వైరల్ అవుతున్నాయి. సో 6th మంత్లో బేబీకి పింక్ మిల్క్ అండి. ఎలా చేయాలి ఏంటి తెలుసుకునే ముందుగా welcome back to our channel Vasudha works. ఇగోండి, ఈ పింక్ మిల్క్ అనేది బేబీకి చాలా ఇంపార్టెంట్ అండి. 6th మంత్లోనే ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఇంకా మనం ఇగోండి ఒక బీట్రూట్, క్యారెట్, ఒక 10 పల్లీలు, ఒక 4 బాదం. చూడండి, నేను చెప్పాను కదండి, ఎలాగా ఈ కుక్కర్లో పెట్టుకోవాలండి. సేమ్ ఇడ్లీ ఎలా స్టీమ్ చేస్తాం ఇది కూడానండి. ఒక 3 డేట్స్ తీసుకోవాలి. ఇదైతే నేను ముగ్గురు కోసం అని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇన్ని తీసుకున్నానండి. సో 1 బేబీకి అయితే నేను పైన పెడుతున్నాను, సరిపోతుంది. అండ్ 1 యాపిల్ అండి. కంప్లీట్గా 1 యాపిల్ వేయొద్దు, 3/4 పార్ట్ వేస్తే సరిపోతుంది. అండ్ ఓట్స్ అండి. ఈ ఓట్స్ ప్లేస్లో రోల్డ్ ఓట్స్ వేస్తే ఇంకా మంచిదండి. ఇదిగోండి ఓట్స్ నేను ముగ్గురి కోసం 3 స్పూన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నింటినీ స్టీమ్ చేయాలండి ఇడ్లీ పాత్రలో. ఇది చాలా అంటే చాలా ఉపయోగం అండి బేబీస్కి. ఇంకా ఫార్మల్ మిల్క్ ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదండి ఇది ఉంటే. అండ్ పసిపిల్లలకి పాలు అనే ఒక వీడియో ఉంటుందండి, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి పిల్లలకి. నాకైతే ఈ మా అబ్బాయి పుట్టేటప్పుడు ఇంత ఐడియా లేవండి ఇవన్నీ. సో నేనైతే చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. ఇంకా తనకి నా ఫీడ్ ఇవ్వటం వలన తను నన్ను అతుక్కుపోయి ఉండేవాడండి. ఇంకా నాకు అసలు ఏ పని చేయడానికి అసలు ఛాన్స్ దొరికేది కాదు. సో మీకు కూడా ఇలా మనం ఎంత ఫీడ్ ఇస్తున్నా సరే 6th month నుంచి ఇలా బయట నుంచి కూడా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలండి బేబీస్కి. ఇవి ఈ మిల్క్ అయితే హిమోగ్లోబిన్ పెరుగుతుందండి, అండ్ ఫేస్ షైన్ అవుతుంది, కలర్ వస్తారు, పుష్టిగా ఉంటారండి పిల్లలైతే. ఈ మిల్క్ చాలా ఇష్టంగా తాగుతారు, అంత బాగుంటుందండి మిల్క్ అయితే. అండ్ బరువు కూడా పెరుగుతారండి. యాక్చువల్గా హిమోగ్లోబిన్ తక్కువగా ఉండి ఇంకా వాళ్ళు అన్ఈజీగా ఉంటే ఇంకా నడవడం, పాకడం ఇవన్నీ ఎట్లా చేయగలరండి, చేయలేరు కదా. సో ఇది చాలా బూస్టప్ ఇస్తుందండి మిల్క్ అయితే. ఇదైతే రోజు ఇవ్వద్దండి, ఆల్టర్నేట్ డేస్లో ఇవ్వండి. ఇలా స్టీమ్ చేసినవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా బాదం అయితే పీల్ ఆఫ్ చేయాలండి, తొక్కలతో ఎప్పుడూ వేయొద్దు బాదంని, చిన్నపిల్లలకి ఇస్తున్నాం కాబట్టి. ఇది 6th month baby నుంచి 3 ఇయర్స్ పిల్లల వరకు ఇవ్వచ్చండి ఇవైతే. ఇదిగోండి, మనం డైరెక్ట్గా క్యారెట్, బీట్రూట్ ఇవైతే ఇవ్వలేం కదండి, ఒకటి ఇస్తే ఒకటి ఇవ్వలేం కదా. ఇలా మిల్క్ రూపంలో ఇస్తే ఇంకా అన్నీ యాడ్ చేసినట్లు అవుతుందండి. టమ్మీ కూడా చాలా ఫిల్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా ప్యూరీలా చేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. ఉన్న పీచు అంతా ఉండిపోతుంది. పెద్దవాళ్ళకైతే డైరెక్ట్గా ఇలానే వేసేయచ్చు, బట్ చిన్నపిల్లలకి కాబట్టి ఇలా ఫిల్టర్ చేస్తున్నానండి.
ఇగోండి వాటర్ అంతా ఇలా వడకట్టేసుకోవాలి. మొత్తం ఆ రసం అంతా ఇందులో దిగుతుందండి. అండ్ పీనట్స్ అండి. పీనట్స్ అనేవి ఎన్ని ఉపయోగాలు మీకు తెలిసిందేనండి. ఇంకా ఓట్స్కి వస్తే ఫుల్ ఫైబర్ ఉంటుందండి ఓట్స్లో. ఇంకా ఆపిల్ అండి. ఇప్పుడు మనం బీట్రూట్ ఇస్తున్నాం కదండి, సో డైజెషన్ అవ్వదేమో పిల్లలకి అన్న టెన్షన్ మనకు ఉండదండి. ఆపిల్ ఇస్తున్నాము అండ్ డేట్స్ కూడా ఇస్తున్నాం కదండి, సో మోషన్ ఫ్రీ చేస్తుంది. అండ్ ఇదైతే మార్నింగ్ ఇవ్వచ్చండి. అండ్ ఈవినింగ్ ఇచ్చే వాళ్ళు అయితే కనుక 5 బిలో ఇవ్వండి. మరి నైట్ టైం ఇస్తే కొంచెం వాళ్ళు ఆడుకోరు కదండి, పడుకుని పోతారు కదా. సో 4:30 5 ఆ టైంకి ఇస్తే సరిపోతుంది ఈవినింగ్ అయితే. రోజు ఇవ్వద్దండి, వన్ డే ఇది అండ్ వన్ డే నేను చేసిన మిల్క్ వీడియో ఉంది కదండి, ఆ మిల్క్ వన్ డే ఇలా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పనే ఉండదండి ఇలా చేస్తూ బేబీస్కి ఇలాంటి ఫుడ్ ఇస్తూ ఉంటే. ఇగోండి ఫిల్టర్ చేసిన వాటర్ని ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఒక 3 పొంగుల వరకు రానివ్వాలి. అప్పుడు ఆ స్మెల్ అంతా పోతుందండి. ఇంకా యాక్చువల్లీ బాయిల్ చేసేటప్పుడే స్మెల్ పోతుంది, మనం స్టీమ్ పెడతాం కదండి, అప్పుడే స్మెల్ పోతుంది. ఇలా చేస్తే ఇంకా స్మెల్ పోతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా కొంచెం టేస్ట్ చేసి చూడండి. మనకు టేస్ట్ అనిపిస్తేనే కదా బేబీస్ కూడా ఇంకా చాలా టేస్ట్ అనిపిస్తుంది. నాకైతే ఈ పింక్ మిల్క్, ఆ వైట్ మిల్క్ నాకు బాగా యూజ్ అయ్యింది నా బేబీకి. సో చక్కగా తాగేసి చక్కగా ఆడుకుంటుందండి. లేదంటే ఇంకా ఏడుస్తూ ఉంటారు, వాళ్ళ టమ్మీ ఫిల్ అవ్వదు. మనకి వాళ్ళకి 6 మంత్ వచ్చిన తర్వాత ఆకలి చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఇలాంటివన్నీ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలి. ఇగోండి నేను మా అబ్బాయికి మా అమ్మాయికి ఏది చేసినా వాళ్ళిద్దరికీ కలిపి ఇస్తానండి. ఇంక ఈ పింక్ మిల్క్ అయితే నేను కూడా తాగానండి, అంత బాగుంటుంది, అంత హెల్దీ కూడా. ఇగోండి వాళ్ళకి తనకైతే ఇలా ఫీడ్ బాటిల్ వేస్తున్నానండి. లేదు ఇంకా తిక్కుగా అయితే స్పూన్తో కూడా తినిపించవచ్చండి. బట్ ఇలా ఫీడ్ బాటిల్లో ఇవ్వడమే మనం కొంచెం ఇవ్వగలుగుతాము. స్పూన్తో అయితే మొత్తం బాడీ అంతా చేసేసుకుంటారు. ఇది చూడండి, తినకైతే ఈ మిల్క్ చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తాగుతుంది. చూడండి తనకే ఇచ్చిమంటుంది తాగిపిస్తుంటుంటే, చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతుందండి పింక్ మిల్క్ అయితే. చాలా హెల్దీ కూడా అండి. మనం బయట పౌడర్లు కొని ఇచ్చే బదులుగా ఇలా ఇంట్లో మన చేతులతో మనం ప్రిపేర్ చేసి మన బేబీస్కి మనం పెడితే చాలా హ్యాపీగా ఉంటుందండి. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో తన మిల్క్ తాగుతూ. మీ బేబీస్ కూడా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేసి ఇవ్వండి. మీ బేబీస్ కూడా ఇంతే ఎంజాయ్ చేస్తూ తాగుతారండి, నాది గ్యారంటీ. అండ్ చాలా హెల్దీ కూడా ఉంటారండి. మనం హాస్పిటల్స్ చుట్టూ తిరిగి మనీ వేస్ట్ చేసుకునే దానికంటే ఇలా మన ఇంట్లో ప్రిపేర్ చేసి మన చేతులతో మనం పెట్టేది చాలా హెల్దీ ఇస్తుందండి బేబీస్కి. చూడండి ఇద్దరు ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేసేసారు. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అండ్ బేబీ థింగ్స్ అన్నీ వీడియో చేయమంటున్నారు కదండి, నాకు టైం కుదిరేటప్పుడు మొత్తం అప్ టు 1 ఇయర్ వరకు ఏం థింగ్స్ యూజ్ అయితే ఏంటో నేను వీడియో చేస్తానండి. Thank you. Bye bye.